స్త్రీల కంటే పురుషులు తక్కువ అబద్ధాలు చెబుతారు. వారు తమ భావాల గురించి మాట్లాడేటప్పుడు తప్ప. నేడు ప్రపంచంలోని అతిపెద్ద సమస్య అసహనం. అందరూ ఒకరికొకరు చాలా అసహనంగా ఉంటారు. ప్రేమ లేని పెళ్లి ఉన్న చోట పెళ్లి లేకుండా ప్రేమ ఉంటుంది. యువరాణిగా ఉండటం అంతా సులభము కాదు. మనలో ప్రతి ఒక్కరూ మనం ఒకరి పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నామో మరియు ఈ ప్రక్రియలో మన గురించి ఎంత శ్రద్ధ వహిస్తున్నామో చూపించాల్సిన అవసరం ఉంది. మీరు సుఖంగా ఉన్నవారిని బాధపెట్టకుండా బాధపడ్డవారిని ఓదార్చలేరు. సమాజంలో అత్యంత బలహీనమైన వ్యక్తులకు సహాయం చేయడానికి ప్రయత్నించడం కంటే నాకు మరేదీ సంతోషాన్ని ఇవ్వదు. ఇది నా జీవితంలో ఒక మంచి మరియు ముఖ్యమైన భాగం. అందరికంటే తల్లి చేతులు ఓదార్పునిస్తాయి. ప్రేమించిన వారిని మోసం చేయడం అంటే తనను తాను మోసం చేసుకోవడం. రోజు చివరిలో మనిషి మాత్రమే సమాధానం అని ప్రజలు అనుకుంటారు. నిజానికి సంతృప్తికరమైన ఉద్యోగం నాకు మంచిది. మీ జీవితంలో మీరు ఇష్టపడే వ్యక్తిని మీరు కనుగొంటే వారితో పాటు ఉండండి. పురుషులు పిల్లలను కలిగి ఉండవలసి వస్తే వారు ఒక్కొక్కటి మాత్రమే కలిగి ఉంటారు. మీ జీవితంలో మీరు ఇష్టపడే వ్యక్తిని మీరు కనుగొంటే ఆ ప్రేమను పొందండి. మీరు ఏ అందమైన నెక్లెస్తో సన్నని బొమ్మను భర్తీ చేయలేరు. ఖరీదైన దుస్తుల కంటే పొడవాటి కాళ్ళు ఎల్లప్పుడూ ఆకర్షణీయంగా ఉంటాయి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు చాలా క్షమించగలరు. అనుభవం అమూల్యమైనది ఎందుకంటే దాని ద్వారా మనం క్రొత్తదాన్ని నేర్చుకుంటాము, కానీ అది మన గతాన్ని పునరాలోచించేలా చేస్తుంది. తాత్విక మనస్తత్వం అనేది ఇతరుల ఆపదలను భరించే కళ. ప్రపోజ్ చేసే ముందు మీరు ఎంచుకున్న వ్యక్తి రెయిన్బో గ్లాసెస్ను ధరించలేదని మరియు ఆమె ప్రతిదీ దాని నిజమైన కాంతిలో చూస్తుందని నిర్ధారించుకోండి. లేకపోతే అత్యంత నిజాయితీగల ప్రేమ ఇబ్బందులను తెస్తుంది. మహిళలు బెడ్లో ఎక్కువగా ఇష్టపడేది అల్పాహారం. బుల్లెట్ గతంలో ఈల వేయగలదు మరియు రాజద్రోహం ఎల్లప్పుడూ హృదయంలో ఉంటుంది.